Hi friends, ఈరోజు ఇంట్లోనే ఈజీగా బిసిబెలాబాత్ అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి. బిసిబెలాబాత్ కోసం నేను ముందుగానే వెజిటేబుల్స్ అనేది కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఒక టమాటా, 3 బీన్స్, ఒక ఆనియన్, ఒక క్యారెట్, ఒక పొటాటో, ఒక మిర్చి అనేది కట్ చేసేసి పెట్టేసేసుకున్నాను. నేను ఇక్కడ చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను, కావాలంటే పెద్ద పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ కందిపప్పు అయితే యాడ్ చేసుకున్నాను. కందిపప్పు బియ్యాన్ని 2-3 టైమ్స్ అనేది వాష్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ బియ్యము కందిపప్పు కలిపి 1.5 గ్లాసే తీసుకున్నాము, కానీ బిసిబెలాబాత్ కదండి, చాలా ఎక్కువ క్వాంటిటీలో అయితే. ఈ విధంగా 2-3 టైమ్స్ అనేది వాష్ చేసేసుకొని దీనినైతే కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కందిపప్పు బియ్యము కలిపి 1.5 గ్లాస్ తీసుకున్నాను కదండి. 1.5 గ్లాస్కి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఉండే అన్నం కంటే ఇది కొంచెం మెత్తగా ఉండాలి, అందుకని నేను చెప్పేసి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టేసేసుకోవాలి. ఈ రైస్ని మనం 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ రైస్ ఉడికేలోపు మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న వెజిటేబుల్స్ అయితే కుక్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ నేను ఇక్కడ కుక్కర్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్స్ కావాలంటే మనం విడిగా కూడా కుక్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడైతే కుక్కర్లో అయితే యాడ్ చేసుకొని విజిల్ అయితే పెట్టేసేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం కుక్కర్ అయితే విజిల్ పెట్టేసేసుకోవాలి. 1-2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎక్కువైతే విజిల్స్ రానివ్వకండి ఈ విధంగా అయితే పెడితే. ఎందుకంటే ఈ వెజిటేబుల్స్ని మళ్ళీ మనం రైస్లో వేసి ఉడికిస్తాం కాబట్టి మనం 1-2 విజిల్స్ వచ్చేలాగా ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ రైస్ కూడా ఉడికిందండి, చూసారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ రైస్ని కందిపప్పు అనేది ఈ విధంగా 2-3 టైమ్స్ అనేది కొంచెం మెత్తగా అనేది మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ వాటర్ పోసి బాయిల్ చేసాం కాబట్టి రైస్ అనేది మెత్తగానే ఉంటుంది, ఎక్కువ అనేది మనం ప్రెస్ చేయని అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించిన వెజిటేబుల్స్ అన్నిటిని వీటిలో అయితే యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్లో ఉండే వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ రైస్లో యాడ్ చేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ అనేది బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ని స్మాష్ చేయాల్సిన అవసరం లేదండి, మామూలుగా 2-3 టైమ్స్ అనేది కలుపుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రైసు వెజిటేబుల్స్ అనేవి కుక్ అయ్యేలోపే చింతపండు కూడా నానబెట్టేసేసుకున్నాను. చింతపండు కూడా నానితే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసేసి ఈ రెండు అయ్యేలోపే నేను చింతపండు అయితే నానబెట్టేసేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని అయితే ఈ రైస్లోకి యాడ్ చేసుకోవాలి.
మనం పులుపు అనేది చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనం 2-3 సార్లు అనేది కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చింతపండు వాటర్ కూడా పోసిన తర్వాత ఈ విధంగా 2-3 టైమ్స్ అనేది కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు, కారము, సాంబార్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తున్న సాంబార్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎంటీఆర్ పౌడరే వాడుతున్నాను. ఈ విధంగా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ అనేది కలుపుకోవాలి. రైస్ అనేది గట్టిగా ఉంది కదండి, అందుకోసం నేనైతే ఇక్కడ హాట్ వాటర్ అనేది ముందుగానే బాయిల్ చేసేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మనం నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవటం కంటే ఇలా వేడి నీళ్ళు అనేది కాచుకొని దీంట్లో యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది మారదండి. ఈ బిస్మిల్లాబాత్కి వాటర్ అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మళ్ళీ గట్టి పడిపోయిద్ది. అందుకని చెప్పేసేసి ఎక్కువ వాటర్ పోసేసుకొని బాయిల్ చేసేసుకుంటే తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకున్నా కూడా కన్సిస్టెన్సీ అనేది మామూలుగానే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ అనేది కలిపేసేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయిపోయింది. ఈ బిస్మిల్లాబాత్ అనేది వెంటనే థిక్గా అయిపోయిందండి, అందుకని చూసి వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఈ బిస్మిల్లాబాత్ అనేది మనం ఎక్కువ వాటర్ పోసుకొని బాగా అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. సన్నగా అయితే కట్ చేసేసుకొని దీంట్లో అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసేసుకొని దీన్ని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా అయితే మనం దీనిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనం కుక్కర్లోనే చేసాం కదా, చాలా ఫాస్ట్గా అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ బిస్మిల్లాబాత్ అయితే అయిపోయింది. కానీ మనం దీంట్లోకి అయితే తాలింపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ ఆపేసేసుకొని మనం దీనికోసం అయితే తాలింపు అయితే యాడ్ చేసుకోవాలి. మనకి రైస్ అనేది ఏదైనా థిక్గా అనిపిస్తే ఈ టైంలోనే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. తాలింపు యాడ్ చేసుకున్నాక వాటర్ అనేది యాడ్ చేయకూడదు, టేస్ట్ అనేది చేంజ్ అయ్యిద్ది. అందుకే మనం తాలింపు వేయకముందే వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా దీంట్లోకి అయితే మనం తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ అయితే పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం తాలింపు గింజలు అనేది యాడ్ చేసుకోవాలి.
తాలింపు గింజలు అనేది యాడ్ చేసుకున్నాక దీంట్లో కొంచెం ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత చిన్నులపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. చిన్నులపాయలు యాడ్ చేసుకున్నాక ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి. తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిస్మిల్లా బాత్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ అనేది కలుపుకోవాలి. బిస్మిల్లా బాత్లో తాలింపు అనేది యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ అనేది ఆన్ చేసేసుకోవాలి. ఎందుకంటే తాలింపు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ 2-3 సెకండ్స్ అనేది కొంచెం అనేది మనం వేడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. బిస్మిల్లా బాత్ అనే కాదండి, మనం పప్పు కానీ సాంబార్ కానీ రసం కానీ లాస్ట్లో తాలింపు అనేది యాడ్ చేసుకుంటాం కదా. తాలింపు యాడ్ చేసుకున్నాక మళ్ళీ అనేది స్టవ్ ఆన్ చేసుకొని 2-3 సెకండ్స్ అనేది ఈ విధంగా కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. చూశారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా అనేది కుక్కర్లో బిస్మిల్లా బాత్ అనేది రెడీ చేసేసుకున్నాము. మనం లంచ్ బాక్స్లోకి పిల్లలకి సాంబారు రైస్ విడివిడిగా పెట్టి పంపిస్తే వాళ్ళకి కలుపుకోవటానికి కుదరదు కదండి. కాబట్టి ఈ విధంగా బిస్మిల్లా బాత్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసేసి వాళ్ళకి లంచ్ బాక్స్లో అనేది పెట్టేసేసుకుంటే హ్యాపీగా తినేసేస్తారండి. చూశారు కదండి, చాలా ఈజీ ప్రాసెస్లో కుక్కర్లో అనేది బిస్మిల్లా బాత్ అనేది రెడీ అయిపోయింది. మనకి ఎక్కువ టైం లేనప్పుడు లంచ్ బాక్స్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసేసి పెట్టేయచ్చు. నేనైతే బిస్మిల్లా బాత్ అనేది ఈ ప్రాసెస్లో అయితే చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. చూశారు కదండి, ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో బిస్మిల్లా బాత్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.